హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ చిగురు నరేష్. నా YouTube channel Naresh Chiguru agriculture. ఈరోజు డ్రమ్ సీడర్తో మేము వరి సాగు చేయడానికి మొదలు పెడుతున్నాము. ఇందులో భాగంగా మా పాపతో ఒక ఐదు పిడికిళ్ళ వడ్లని ఎదజల్లిపించి ఆమె ద్వారానే ఈ పంటను కొనసాగిస్తాము.
హాయ్ ఫ్రెండ్స్, మేము మంచిగా వండాలని కోరుకుంటున్నాం. చల్లుతాం అనుకున్నా కదా, అది మా డాడీ నన్ను ఫస్ట్ టైం చల్లిపిస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, కి దిగి వేస్తా. అమ్మ
హాయ్ అందరికీ నమస్తే. చూశారు కదా, నా బిడ్డ ప్రతిసారి అంటే పోయినసారి చల్లింది, నాకు మంచిగా అనిపించింది, పంట కన్నా సూపర్ వచ్చింది. ఈరోజు మా వయసు ఎప్పుడైనా వీడియోలో ఇలా యూట్యూబ్ ఛానల్ చేయగానే నేనే మాట్లాడతా డాడీ అని చెప్తా ఉంటుంది. అందుకే ఆమెకు అవకాశం ఇచ్చాను. ఎలా మాట్లాడింది మీ అందరికీ అర్థమై ఉంటుంది, బాగానే మాట్లాడింది అని అంటారు అనుకుంటున్నాను. రెండవది, ఈ డ్రమ్ సీడర్తో చేస్తున్నాం కాబట్టి అందరూ మమ్మల్ని దీవించండి. మా బిడ్డ ఎప్పుడైతే చల్లుతుందో ఆ పంట ఖచ్చితంగా మంచిగా వస్తుందని మా నమ్మకము.
మనకొచ్చిందా?
ఈరోజు ఒక నాలుగు ఎకరాల పొలాన్ని చదును చేసి, కలియదున్నిన తర్వాత చదును చేసి నీటిని తక్కువ చేసేసి డ్రమ్ సీడర్తో మొదటిసారిగా విత్తనాలను వేయడం జరిగింది. ఆ వీడియోని ఈరోజు మీకు కొంతవరకు సెండ్ చేస్తున్నాను. మేము చేస్తున్నటువంటి ఈ కృషికి మీ పెద్ద మనసుతో దీవించి మంచిగా సక్సెస్ కావాలని కోరుకుంటారని మనస్ఫూర్తిగా మీ అందరినీ వేడుకుంటూ, నాతో పాటుగా నా భార్య, నేను చేస్తున్నటువంటి ఈ వ్యవసాయ పద్ధతిలో నాతో కలిసి నాకు సహకారాన్ని అందిస్తున్న నా అర్ధాంగి మా ప్రవళిక కూడా ఈ డ్రమ్ సీడర్ ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలని చెప్పి తెలుసుకొని ఆమె కూడా మాకు సహకరించింది.
అందుకే మేమిద్దరం కలిసి ఇలా ప్రతిదీ కూడా కష్టపడుతూ ఉన్నాం కాబట్టి మా కష్టానికి ఫలితాన్ని ఆ భగవంతుడు ఖచ్చితంగా ఏదో ఒక రోజు అందిస్తాడని కోరుకుంటూ, నాతో పాటుగా ఇంకా అలాగే ఇంకో ఇద్దరిని తీసుకొని వచ్చి ఈరోజు పూర్తిగా నాలుగు ఎకరాల దాదాపు నాలుగు ఎకరాలు ఈ డ్రమ్ సీడర్తోనే వరి సాగుని కొనసాగిస్తూ ఉన్నాను. మళ్ళీ ఈ డ్రమ్ సాగు సాగుతో ఎలాంటి పంట వస్తుంది, దిగుబడి వచ్చింది, లేదా మేము ఈ డ్రమ్ సాగు చేస్తున్నప్పుడు అంటే ఈ డ్రమ్ముని లాగుతున్నప్పుడు మాకు అయినటువంటి అనుభవాలని మేము ఏమేమో ఈ దుక్కిలో వాడాము ఇవన్నీ కూడా తర్వాత మళ్ళీ వీడియోలో నేను మీ అందరికీ వివరంగా చెప్తాను. ఒక ఫైవ్ డేస్ తర్వాతే మళ్ళీ ఇంకో వీడియోలో ఈ డ్రమ్ సీడర్కి సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా మీకు చేరవేయడానికి నేను అది చేస్తాను. కాబట్టి మాలాంటి యువ రై రైతులని ప్రోత్సహించి ఆదరించి మాకు సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Chiguru Naresh. Please subscribe and like, share this video. Thank you. జై జవాన్, జై కిసాన్.